హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు వీడియోలో చింతకాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లంగా, కారంగా, వేడి అన్నంలోకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మనం ముందుగా ఈ విధంగా చింతతొక్కు తీసుకోవాలండి. టమాటాలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాస్ని యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. సో మనకు ఫైన్గా దీన్ని ఒక 5 మినిట్స్ సరిపోతుందండి. సో తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం చింతతొక్కు యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఉడికించుకున్నాం కదా, టమాటా కూడా యాడ్ చేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో తర్వాత మనం పోపుకి ఒక ప్యాన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఉద్దిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఉద్దిపప్పు అంటే మినపప్పు అండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మనం వేయించుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ మనం వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ తొక్కుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా దీన్ని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో ఎక్కువ వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. సో దీన్ని ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కదండి, ఆ పచ్చి వాసన పోవడానికి మాత్రమే మనం ఉడికించుకోవాలి. సో మనకి ఫైన్గా మనకి చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Bye.